ఆ రోజుల్లో రమణాశ్రమానికి వెళ్ళానండి. అప్పటి నుంచి ఇప్పటిదాకా రమణాశ్రమానికి వెళుతూనే ఉన్నాను, వెళుతూనే ఉన్నాను, వెళతానే ఉంటానండి ఇంకా.
అవునా సార్?
అయితే భగవాన్ది చాలా ఉన్నాయి పుస్తకాలు అవన్నీ. మీరు ఒక్కటి మట్టుకు చదవాలి, ఎవరు నేను.
ఎవరు నేనా? ఓకే.
అదే నేను అన్న దాని మీదే కదా ఆయన కాన్సెప్ట్ అంతాను. ఆ ఎవరు నేను మీరు చదవండి, మీకు చాలా అర్థమవుతాయి. చిన్న పుస్తకం అండి, తమిళ్లో ఉంటుంది, దాన్ని తెలుగులో ఒక ఆయన అనువాదం చేశారు.
ఆవకాయ కారాల మీద ఎందుకంత మక్కువ? అంటే అందరూ ఆవకాయలు ఇష్టపడతారు, అందరూ తింటారు, బట్ మీకు ప్రతిరోజు ఉండాలంట కదా. There is not a single day without avakaya.
ఎక్కువగా మీరు ఇస్తారు కదా నాకు, మీ అమ్మగారు ఇస్తారు, మీరు కాదు.
అవును,
ఎక్కువగా మీ అమ్మగారు ఇస్తారు నాకు ఆవకాయ.
అవును.
అది నీళ్ళ ఆవకాయ, ఆశ్చర్యం అది. మా ఏరియాలో చెప్తుంటే షాక్ అయిపోతున్నారు ఎవరికాళ్ళు, నీళ్ళతో ఆవకాయ ఏంటి, ఆవకాయ లేని నీళ్ళు వెళ్తే పాడైపోద్ది కదా అని. అద్భుతంగా ఉంటుందండి అది, ఫ్రిడ్జ్లో పెట్టుకుతానండి. నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం అండి, ఏ కొత్తగా పుట్టిన ఇష్టాలు కాదు, మొదటి నుంచి ఇష్టం.
కానీ వయసు పెరుగుతున్న కొద్దీ, పరిస్థితులు మారుతున్న కొద్దీ, ప్రదేశాలు మారుతున్న కొద్దీ అభిరుచులు మారుతాయి.
ఇంతవరకు మారలేదండి,
ఆనాటి నుండి ఈనాటి వరకు మీరు ఏ ఇంచు కూడా మారకుండా మీ ఐడెంటిటీని అలాగే కాపాడుకుంటూ వచ్చారు.
ఏమో తెలియదండి, తెలియదండి. నాకు ఈ ఆవకాయ తినడం కానీ ఏం కానీ, ఇప్పుడు మధ్యాహ్నం ఆవకాయ వేసుకునే తింటాను, మీరు తెచ్చిన ఆవకాయ మరి మారదండి అది, ఏంటో నాకు తెలియదండి.
అన్వేషణని మళ్ళీ ఈ జనరేషన్ వాళ్ళు చూడాలి అనుకుంటే వాళ్ళ కోసం మీరు ఏం చేయబోతున్నారు? ఎందుకంటే అది యూట్యూబ్లో ఉంది, బట్ అది ప్రింట్ ఇంకా సరిగ్గా లేదు, కొంచెము లైట్ అయిపోయింది, టోన్ డౌన్ ఉంది.
అవును,
దాన్ని ఏమైనా డిజిటైజ్ చేసి కొంచెం బ్యూటిఫుల్గా దాన్ని తయారు చేసి అది థియేటర్లో మళ్ళీ రీ రిలీజ్ చేస్తే బాగుంటుందని నా కోరిక.
మీ కోరిక ప్రకారమే, అది మీ కోరిక అయినా కాకపోయినా తొందరలో నా మిత్రుడు నేను కలిసి డిజిటలైజ్ చేయబోతున్నాం అండి.
అవునా?
చాలా అద్భుతంగా డిజిటలైజ్ చేయబోతున్నాం.